జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్. అబ్బయ్య చౌదరి గారి నాయకత్వం, అబ్బయ్య చౌదరి గారి నాయకత్వం. యువతకు ఫీజు బకాయిలు వెంటనే చెల్లించాలి. యువతకు ఫీజు బకాయిలు వెంటనే, యువతకు ఫీజు బకాయిలు వెంటనే, నిరుద్యోగ భృతి వెంటనే.
వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. జై జగన్, జై జగన్, జై జగన్. నాయకత్వం. ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం. లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ.
ఈరోజు దెందులూరు నియోజకవర్గంలో మాజీ శాసనసభ్యులు కొఠారు అబ్బయ్య చౌదరి గారు ఆధ్వర్యంలో రేపు ఏలూరులో నిర్వహించనున్న యువత పోరు ధర్నాకు సంబంధించిన పోస్టర్ ఈరోజు ఆవిష్కరించడం జరిగింది. ఈ కూటమి ప్రభుత్వం విద్యార్థుల పట్ల మరియు నిరుద్యోగుల పట్ల అవలంబిస్తున్న విధానాలకు నిరసనగా రేపు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు యువత పోరు అనే కార్యక్రమం నిర్వహించబడుతుంది. ముఖ్యంగా యువత పోరు అనే కార్యక్రమాన్ని మేము ప్రభుత్వానికి 3 డిమాండ్లతో రేపు ఈ కార్యక్రమం చేపట్టబోతున్నాం. ముఖ్యంగా మా మొదటి డిమాండ్ ఏంటంటే, దాదాపుగా విద్యార్థులకు గత 5 క్వార్టర్స్గా మీరు ఒక్క రూపాయి కూడా ఫీజు రీయింబర్స్మెంట్ కానీ వసతి దీవెన డబ్బులు కానీ మీరు చెల్లించకుండా విద్యార్థుల జీవితాలతో చెలగాటమాడుతూ ఉన్నారు. దాదాపుగా వాళ్ళకి 4,500 కోట్ల రూపాయలు ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా మీరు చెల్లించాల్సిన బకాయిలు గత 9 నెలలుగా చెల్లించకుండా వాళ్ళు ఇబ్బంది పెడుతూ ఉన్నారు. ఈరోజు కాలేజీ యాజమాన్యాలు మీరు ఫీజులు కట్టకపోతే మీకు హాల్ టికెట్లు ఇవ్వమని చెప్పి వాళ్ళకి హాల్ టికెట్లు ఇవ్వకుండా ఎగ్జామ్స్కి అలౌ చేయకుండా చాలా ఇబ్బందులు గురి చేస్తూ ఉన్నారు. ఎన్నిసార్లు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఈ బకాయిలు చెల్లించండి అని చెప్పి మిమ్మల్ని విన్నవించుకున్నా కూడా ప్రభుత్వం నుంచి ఎటువంటి స్పందన లేదు. దానికి నిరసనగా విద్యార్థులకి మరియు వాళ్ళ యొక్క తల్లిదండ్రులకి న్యాయం జరగాలి అనే ఉద్దేశంతో, వాళ్ళందరికీ అండగా ఉండాలనే ఉద్దేశంతో, ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకురావాలనే ఉద్దేశంతో రేపు యువత పోరు అనే కార్యక్రమం నిర్వహించబడుతుంది. అలాగే నారా లోకేష్ గారి పాదయాత్రలో చెప్పడం జరిగింది, ఎవరైతే ఉద్యోగం లేకుండా ఇబ్బందులు పడుతూ ఉన్నారో అటువంటి నిరుద్యోగులందరికీ కూడా నెలకు 3,000 రూపాయలు చొప్పున నిరుద్యోగ వృత్తి ఇస్తానని చెప్పి లోకేష్ గారు చెప్పడం జరిగింది. దాదాపుగా ఈ కూటమి ప్రభుత్వం వచ్చి 9 నెలలకు అవస్థ ఉంది. ఒక్క రూపాయి కూడా నిరుద్యోగ వృత్తి ఎవరికి కూడా చెల్లించలేదు. ఈరోజు ఆ నిరుద్యోగ వృత్తి కనీసం బడ్జెట్లో కూడా నిధులేమీ కేటాయించకుండా కూడా నిరుద్యోగులను కూడా ఈరోజు మోసం చేస్తున్న పరిస్థితి. అలాగే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు 17 మెడికల్ కాలేజీలు ఈరోజు ప్రారంభించడం జరిగింది. అందులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలోనే 5 మెడికల్ కాలేజీలు ప్రారంభించడం జరిగింది. మిగతా మెడికల్ కాలేజీలు ఏవి కూడా ఈ 9 నెలల్లో ప్రారంభించకుండా కేంద్ర ప్రభుత్వం కేటాయించిన మెడికల్ సీట్లు కూడా మాకు వద్దు అని చెప్పి వెనక్కి ఇచ్చేసి ఈ కూటమి ప్రభుత్వం నిజంగా విద్యార్థుల జీవితాలతో చెలగాటం ఆడుతూ ఉంది. మిగతా మెడికల్ కాలేజీలను కూడా ప్రైవేటీకరణ చేస్తామని చెప్పి ఈరోజు చెప్తా ఉన్నారు. నిజంగా ఈరోజు నాణ్యమైన విద్య ఈరోజు విద్యార్థులకు అందించాలని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు మెడికల్ కాలేజీలు తీసుకొస్తే అవి కూడా ప్రైవేటీకరణ చేసే ఉద్దేశం ఈ కూటమి ప్రభుత్వం ఉంది. దయచేసి ఆ ప్రైవేటీకరణ కూడా వెంటనే ఆపాలని చెప్పి ఈ 3 డిమాండ్లతో ఈరోజు రేపు ఏలూరులో కలెక్టరేట్ వద్ద యువత పోరు అనే ధర్నాని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేపట్టబోతా ఉంది. ఈ కార్యక్రమానికి నిజంగా ఈరోజు కూటమి ప్రభుత్వం చేతిలో మోసపోయిన నిరుద్యోగులు, విద్యార్థులు అందరూ కూడా భారీ ఎత్తున తరలివచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పి కోరుతా ఉన్నాం.
మాజీ శాసనసభ్యులు శ్రీ కొఠారు అబ్బయ్య చౌదరి గారి ఆధ్వర్యంలో యువత పోరుబాట అనే పోస్టర్ని ఈరోజు విడుదల చేయడం జరిగింది. రేపు మార్చి 12వ తారీఖున మేము యువత తరపున, అలాగే నిరుద్యోగుల తరపున, అలాగే కొత్త మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ తరపున మేము పోరుబాట కార్యక్రమం చేపడుతున్నాము. ఈ పోరుబాట కార్యక్రమంలో భాగంగా ఏలూరు ఫైర్ స్టేషన్ దగ్గర నుంచి కలెక్టరేట్ వరకు ర్యాలీగా వెళ్ళి కలెక్టర్ గారికి వినతిపత్రం ఇవ్వాలని మేము అందరం అనుకుంటున్నాము. ఎందుకంటే 5 త్రైమాసికాలుగా ఫీజు రియంబర్స్మెంట్ లేక ఫీజు కట్టలేని పరిస్థితులు, విద్యార్థులందరూ కూడా ఇబ్బందులు పడుతున్న పరిస్థితి. అలాగే నిరుద్యోగులు కూడా నిరుద్యోగ భృతి కోసం చూస్తున్నారు. ఎవరైతే కూటమి ప్రభుత్వం ఇప్పుడు అధికారంలో ఉన్నారో వారు నిరుద్యోగ భృతి ఇస్తామని చెప్పి, అలాగే విద్యార్థులకు కూడా ఫీజు రియంబర్స్మెంట్ ఇస్తామని చెప్పి, అలాగే మా కొత్త కాలేజీలని, మెడికల్ కాలేజీని ప్రైవేటీకరణ చేస్తామని చెప్పేసి చెప్పారు. ఆ కూటమి ప్రభుత్వానికి వ్యతిరేకంగా, అలాగే యువతకు న్యాయం చేసే విధంగా, అలాగే విద్యార్థులకు న్యాయం చేసే విధంగా మేము ఈ పోరుబాట పట్టడం జరుగుతుంది. విద్యార్థులకు న్యాయం జరిగే వరకు, అలాగే నిరుద్యోగ భృతి ఇచ్చే వరకు, అలాగే మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు న్యాయం జరిగే వరకు కూడా మేము పోరాడతామని ప్రజల తరపున మా వైఎస్ఆర్సీపీ పార్టీ ఎప్పుడు కూడా పోరాడుతుందని చెప్పి తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని ఇంతటితో ముగిస్తాం.
రాష్ట్ర అధ్యక్షులు మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు, అలాగే మా దెందులూరు మాజీ శాసనసభ్యులు శ్రీ కొఠారు అబ్బయ్య చౌదరి గారి ఆధ్వర్యంలో ఈ యువత పోరు జరగబోతుందండి. రేపు 12వ తారీఖున ఈ యువత పోరు అనేది నిర్వహించడం. ఈ యువత పోరు ఎందుకు నిర్వహించాలి అంటే గనక ఎన్నికల ముందు మరి ఫీజు రీయింబర్స్మెంటు, అలాగే వసతి దీవెన, తల్లికి వందనం, ఉద్యోగం లేని వాళ్ళందరికీ కూడా నిరుద్యోగ భృతి ఇస్తానని హామీలు ఇవ్వడం జరిగింది. ఆ హామీలన్నీ కూడా నమ్మి మరి ఈరోజు కూటమి ప్రభుత్వాన్ని అధికారం చేపట్టడం జరిగిందండి. వారు మరి సుమారుగా అధికారం చేపట్టే 9 నెలలు కావస్తుంది. కానీ మరి విద్యార్థులు కానివ్వండి, నిరుద్యోగులకి తల్లికి వందనం ఇవేవి కూడా మరి వాళ్ళు అందించడం లేదు. మరి పేద విద్యార్థులు నమ్మి వారి తల్లులు మరి వాళ్ళకి ఓటేసినందుకు ఈరోజు మరి వాళ్ళు కన్నీరు కారుస్తున్నారండి. ఎందుకంటే ఫీజులు కట్టలేని పరిస్థితి. మరి వాళ్ళని నమ్మి వాళ్ళకి ఓట్లేసి అధికారం ఇచ్చినప్పటికీ మరి వాళ్ళకి ఫీజులు కట్టలేక ఎంతోమంది మరి తల్లులు ఈ రోజున ఎంతోమంది బాధపడుతున్నారు. కాబట్టి విద్యార్థులందరి తరపున మరి మా శాసనసభ్యులు కొఠారు అబ్బయ్య చౌదరి గారి ఆధ్వర్యంలో మరి విద్యార్థులందరికీ కూడా మేము అండగా నిలిచి రేపు యువత పోరు మరి చేయబోతున్నామండి. నిరుద్యోగులందరూ కూడా యువతి విద్యార్థులు ఎవరికైతే ఫీజు రీయింబర్స్మెంట్, వసతి దీవెన, ఇవి తల్లికి వందనం ఇవి అందట్లేదో వారందరూ కూడా ఈ ర్యాలీలో పాల్గొని మరి విజయవంతం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇప్పటికైనా కూటమి ప్రభుత్వం కళ్ళు తెరిచి పేద విద్యార్థులను చూడండి, ప్రతి ఒక్కరికి కూడా రావాల్సిన పథకాలన్నీ కూడా అందించాలని మరి మేమందరం కూడా మరి విద్యార్థులందరి తరపున కోరుకుంటున్నాము.